హలో అందరికీ, డబల్ మీటా చేసుకుందాం రండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక చిన్న లైక్ చాలామందికి వీడియో వెళ్ళిపోతుంది. రండి చూద్దాం. ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకోవాలి. ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకొని మనం ఎంతమంది ఉంటే అంత వేసుకోవచ్చు. కొద్ది మంది ఉంటే సగం బ్రెడ్ ప్యాకెట్ వేసుకోవచ్చు. దండిగా ఉంటే బ్రెడ్ ప్యాకెట్ మొత్తం పడుతుంది. దీన్ని నాలుగు భాగాలు ఇలా చేసుకొని ముక్కలు ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలా. పక్కన పెట్టుకొని కడాయి పెట్టుకోవాలా. కడాయి స్టవ్ మీద పెట్టుకొని నెయ్యి వేడి చేసి దాంట్లో ఇలా వేపుకోవాలి. చిన్న చిన్నగా ఇలా వేపుకొని అన్నీ బాగా ఇలా పక్కన పెట్టుకోవాలండి. దీంట్లోకి స్పెషల్ ఏంటంటే నేను చక్కెరకు బదులు బెల్లం వేస్తాను. బెల్లమే చాలా టేస్ట్ వస్తుందండి పాకానికి. బెల్లం పావు కేజీ తీసుకుందాం. దాంట్లో చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి ఎక్కువ మంట మీదనే పెట్టాలి. బాగా ఉడకాలి. అట్లా ముదురు పాకం కాదు, అట్లా మేత పాకం కాకూడదు. తర్వాత యాలకలు వేసుకోవాలి. బాగా ఉడికింది, ఒక మాదిరిగా పాకం వచ్చింది. దాంట్లో బ్రెడ్ బ్రెడ్లు వేస్తున్నాను. ఇలా అన్నీ వేసిన తర్వాత కొంచెం బాగా కలపాలి. కలిపి మంట ఎక్కువ పెట్టి కొద్దిసేపు ఉడకబెట్టాలండి. ఇలా ఉడక ఉడికేటప్పుడే పాలు పోయాలి. కాగబెట్టిన పాలు పోసి ఒకసారి కలబెట్టాలి. ఇలా కలబెట్టిన తర్వాత పక్కన పెట్టుకోవాలండి. డబల్ మీటా రెడీ అయింది. ఎంత తినని వాళ్ళకు కూడా తినాలనిపిస్తుంది ఇలా చేస్తే. ఓకే, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. Okay, bye.